ఇప్పుడు మనం ఒక హెల్తీ డైట్ చూద్దాము. కాకరకాయ పొడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా కాకరకాయలను తీసుకొని శుభ్రంగా కడుగుకొని సన్నగా ముక్కలను తరుక్కొని వాటర్లో క్లీన్ చేసి ఒక ప్లేట్లో పక్కకు తీసి పెట్టుకోండి. ఆ కాకరకాయలను ఆయిల్ వేసి మంచిగా డీప్ ఫ్రై వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో తీసి పక్కకు పెట్టుకోండి. అలాగే ఆనియన్స్ని కూడా సన్నగా కట్ చేసి మంచి డీప్ ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసుకొని పెట్టుకోండి. ఆ తర్వాత పల్లీలను కూడా బాగా నీట్గా వేపి ఒక బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ప్లేట్లోకి తీసి పెట్టుకున్న తర్వాత కరివేపాకు కూడా తీసి మంచిగా ఫ్రై అయిన తర్వాత అన్నీ కలిపి కొంచెం సాల్ట్ వేసి ఆ మిశ్రమాన్ని మొత్తం నీట్గా కలపండి. ఆ సాల్ట్ దాంట్లో కలిపేంత వరకు నీట్గా కలపండి. ఆ ముక్కలు అనేది తునగకుండా కలపండి. నెక్స్ట్ పల్లీల పొడి తయారు చేసుకున్న దానికి సింపుల్గా ఏం లేదు, పల్లీలు, ఉప్పు, వెల్లుల్లి తీసుకొని మిక్సీకి గ్రైండ్కి వేసి ఆ పొడి తీసుకొని ఈ కాకరకాయల మిశ్రమంలో నీట్గా మంచిగా ఆ పల్లీలకు ఆ కాకరకాయలకు కలిపేంత పట్టంతగా నీట్గా కలపండి. కలిపిన తర్వాత కొద్దిసేపు అలానే వదిలేసి ఒక 5 to 10 minutes తర్వాత అన్నంలో వేడి వేడి అన్నంలో కలుపుకొని చూడండి. ఇంకెందుకు ఆలస్యం, జస్ట్.